నువ్వు ఉన్నావా ఒక్కసారి కిందికి రావంటే ఆయన ఎందుకు వస్తాడు? బ్రతికిన కొద్ది కాలమే మన నిజాయితీగా మంచిగా బ్రతికితే ఎక్కడున్నా ప్రభు మనల్ని కనికరిస్తాడు. దేవుడు అనుకున్న కనికరిస్తాడు. ఉదయం లేచినప్పటి నుంచి అదిగో కంటి చూపు ద్వారా, కాళ్ళు నడక ద్వారా, నోటి మాటల ద్వారా ఎన్నో తప్పులు, ఎన్నో పాపాలు, ఎన్నో మోసాలు, ఎన్నో కక్షలు, ఎన్నో భేదాలు చేస్తూనే ఉన్నాం. ఎందుకో చెప్పనా? మన వృత్తి అదయ్యా, మన తల్లిదండ్రులు చేసిన గోత్రం అది. మనం మన వంశం రీతి పోగొట్టుకోకూడదు. అది వంశం రీతి కాదు. ఇది మనకి నా మా వంశం రీతిని మీరు అనుకుంటున్నారు కదా, అది మోక్షానికి చేర్చేదేనా? అవి మంచి మాటలేనా? గొప్ప మాటలేనా? ఆ గొప్ప మాటలు చదివితే నిజంగా పరలోకానికి, అవును నిజంగా పరలోకానికి ఎత్తబడతారు. మేము కూడా మేము ఒకప్పుడు త్రాగుతూ తిరుగుతూ లోకంలో యవనస్తులమైన వారు ఉంటిమి. మా తల్లిదండ్రులు చెబుతుంటే మాకు అర్థం కాలే, ఎందుకంటే వాళ్ళు చూడట్లేదు కాబట్టి. వాళ్ళు చూడలేదు కాబట్టి ఎన్నో పద్దాలు చెప్పి మేము తప్పులు చేస్తుంటాం. కానీ దేవుడు అనేవాడు చూస్తున్నాడు కదా. ఆ దేవుడు అనేవాడు మమ్మల్ని చూసి ఈ రోజు ఇక్కడ పంపించాడు మీ కొరకు ఇన్ని మాటలు చెప్పాలని. ఇన్ని మాటలు చెప్పి మీ బ్రతుకులని మీ జీవితాలను మార్చుకుంటే మీరు కూడా మాతో పాటు పరలోకంలో ఉంటారని మా ఆశ, మా తాపత్రయము. ఒక్క మాటలు కొన్ని మాటలే చెప్ప, మా కొన్ని మాటల్లో ఇది శాశ్వతకరమైన లోకం కాదయ్యా. అమ్మా వినండి, ఇది తాత్కాలికమైన లోకం. ఇది ఒక రంగుల వలయం. ఉన్న పాటినే ఉన్న చోటనే నిద్రిస్తే మనం ఎక్కడికి వెళ్తాం? మన గురేంటి, మన గమ్యం ఏంటి తెలియదు. గమ్యం లేని పోరాటం, గమ్యం లేని ఉదయం లేచిన నుంచి గమ్యం లేకుండా పరిగెత్తుతుంటాం. ఏమంటే డబ్బు, ధనము, ధనము, ధనమని ఉదయం లేచినప్పుడు జనం వెంటనే పరిగెత్తుతాం. ధనం మన కొరకు ఆగదు. ధనం వెంటనే మనం పరిగెత్తుతున్నాం. కానీ ధనం మన మన కొరకు ఆయా పలానా వ్యక్తి ఉండు ఆగ అది ఆగదు. ధనం ఉన్నోనికి మనశ్శాంతి ఉండదు, నిద్ర ఉండదు. ఎందుకో చెప్పనా? ఇది ఒక తాత్కాలికమైన లోకం. అది ఒక లోటయ్యా, చించుతే దానికి వాల్యూ ఉండదు. ఆ లోటు చినిగిపోతే వాల్యూ ఉంటుందా? అలాగే మనం చనిపోతే మనకంటూ వాల్యూ ఉండదు. బ్రతికిన కొద్ది కాలమే నా లోటుకి వాల్యూ ఉంది. ఇక్కడ ఉన్న ఇక్కడ బ్రతుకు కొద్ది కాలం లోటుకు వాల్యూ ఎట్టుందో, మనము బ్రతుకు కొద్ది కాలమేనా నీతిగా, నిజాయితీగా, నమ్మకముగా, యథార్థముగా ఉంటే మీకు పరలోకాన్ని ఇస్తాను అంటున్నాడు. అందుకే మేము ఎంతో దూరం నుంచి ఇక్కడికి వచ్చామయ్యా. మాకేదో డబ్బులు ఎక్కువ అనేవి కాదు, మాకేదో ఇదిగో అన్ని, మాకు కూడా అన్ని సమస్యలు ఉన్నాయి. అన్ని సమస్యలున్నా సమస్యల్ని ఎదిరించే దేవుడు ఉన్నాడని మా ధైర్యం. ఆ ధైర్యం మమ్మల్ని ఇటు వరకు నడిపించింది. నిజంగా మీకు సమస్యలు ఎన్నో ఉంటాయి. ఉదయం లేచినప్పటి నుంచి బాధలు, కష్టాలు, ఇబ్బందులు, అప్పులు, ఉడదొడుకుల మధ్య మీరు కొట్లాడుతుంటారు, బెదపడుతుంటారు, దిగులు పడుతుంటారు, అప్పులలో వస్తారేమో అని దిగులుతూ కలవరపడుతుంటారు. కానీ ఆ భయం మీకు పోవాలంటే ఈ పత్రికలో ఈ గ్రంథాన్ని చదవండి. మీకు భయమును ఎలా పోగొట్టాలో, భయాన్ని ఓడి ఎలా ఓడించాలో మీకు చెప్పుతుంది. అందుకే నేటిగానే బ్రతుకులను మార్చుకోండి, నేటిగానే మీ జీవితాలను మార్చుకోండి. ఇవి మంచి మాటలు, మోక్షానికి చేర్చే మాటలు. మిమ్మల్ని ఏదో అయ్యా ఫలాని తప్పు చేయండి, ఫలాని పాపము చేయండి, ఫలాని చేయండి చెప్పట్లేదు కదయ్యా. మంచి మాటలు మీరు నేర్చుకుంటే పరలోకానికి చేర్చుకుంటారు. నేర్చుకుంటే మీకు నిత్య జీవమనగా ఏదో చెప్పనా, అక్కడ కష్టాలుండవు, బాధలుండవు, ఇబ్బందులుండవు, అప్పులుండవు, ఏముండవు. ఇక్కడ ఉదయం లేచినప్పటి నుంచి అప్పులలో వస్తే బాధ, ఏమన్నా ఉదయం లేచినప్పటి నుంచి డబ్బు లేదు, ఉప్పు లేదు, కారం లేదు, నూనె లేదు, అందరూ అంటూనే ఉంటారు. కనుక మరొకసారి చెప్తున్నాను, ఎప్పుడు మన మన జీవితం విలువ ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? మరణ పడకలు పడుకున్నప్పుడు. ఒరే బతుకు బతకడం కంటే ఎప్పుడో చచ్చిపోయేదే మేలు రా అనుకుంటాం. ఆ బ్రతుకు మనకు రాకూడదు అంటే యేసు ప్రభుని నమ్మండి. యేసు ప్రభు చెప్పాడు, నేనే మార్గము, నేనే సత్యము. మీకు నీకు నెమ్మది కావాలా, సమాధానము కావాలా, శాంతి కావాలా? నేను ఇస్తా మీకు, నేను మీకు ఇస్తా, మీరు నా యొద్దకు రండి. అందుకే అంటున్నాడు కదా, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అంటున్నాడు. అయ్యా, మనం చూస్తున్నాం రాబోతున్న రోజులు అతి భయంకరమైన రోజులు. నేటికైనా మీ బ్రతుకులను మీ జీవితాలను మార్చుకుంటారని ఈ చిన్ని మాటలు మీ చెంతకు అప్పగిస్తున్నాము. ఈ మాటలు మీరు విని విడిచిపెట్టకండి. కొన్ని మాటలను మీ హృదయంలో దాచిపెట్టుకునండి, అవి ఫలించాలని మా ఆశ, మా తాపత్రయం. ఈ కొన్ని మాటలను దేవుడు మీకు దీవించి ఆశీర్వదించి మీ హృదయంలో ఫలించబడలాగున మా మధ్యలో ఒక కుమారుడు ప్రార్థన చేస్తాడు మీ కొరకు, మీ సమస్యల కొరకు, మీ బాధల కొరకు, మీ ఇబ్బందుల కొరకు. ఎన్నో ఉంటాయి మీ ఇబ్బందులు ఏదైనా కానీ, మీ ఇబ్బందులు, మీ సమస్యలు ఏవైనా కానీ, మీ సమస్యల కొరకు, మీ బాధల కొరకు, మీ ఇబ్బందుల కొరకు మా మధ్యలో ఉన్న ఒక కుమారుడు ప్రార్థన చేస్తాడు. ఆ ప్రార్థనను మీరు ఏకీభవించండి.
రైట్, నాకేం పడుతుంది.